Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుతున్నట్లయితే, ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను. హల్లెలూయా. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె వలన దయ పొందెను. ఆ దయ పొందుకునేలాగా ఎవరు చేశారంటే మరి దేవాది దేవుడే ఆమెకి దయ పుట్టించేలాగా చేశాడు. ఇక్కడ ఆమె అంటే ఎవరంటే ఎస్తేరు రాణి. అయితే ఎస్తేరు రాణి తల్లిదండ్రులు లేనిదే ఉన్నప్పుడు మొర్దెకై తన బాబాయి పిన్నతండ్రి మరి తనని పెంచి పెద్ద చేసి పోషించి మరి తన యొక్క ఉన్నత స్థితిలో ఉంచాలని మరి అహష్వేరోషు రాజు కొరకు మరి రాణిగా సిద్ధపరచడానికి అక్కడ ఎన్నిక చేయబడడం జరుగుతుంది అని తెలుసుకున్నప్పుడు మరి ఈమెను కూడా సిద్ధపరిచి బలపరిచి అక్కడ పంపించాడండి. అయితే అక్కడ ఎంతో మంది ఆ స్త్రీలు ఎస్తేరులాగా ఎంతో మంది యవ్వన స్త్రీలు మరి సెలెక్ట్ చేయబడ్డానికి అక్కడికి వచ్చారు. ఎవరినైతే రాజు సెలెక్ట్ చేస్తాడో వాళ్లే రాణిగా ఎన్నిక చేయబడతారు. అయితే వచ్చిన తరువాత అక్కడ ఉన్నటువంటి నపుంసకుడు హేగే కొన్ని సుగంధ ద్రవ్యాలు వాళ్ళకి ఇస్తాడండి. 6 నెలలు ఒక సుగంధ ద్రవ్యంతో, మిగిలిన 6 నెలలు ఒక సుగంధ ద్రవ్యంతో, ఇంకా రకరకాల పరిమళ ద్రవ్యాలతో అలాగ ఒక సంవత్సరం తమను తాము వాళ్ళు చక్కగా సిద్ధపరచుకొని వాళ్ళు 12 నెలలు కూడా సిద్ధపాటు కలిగినప్పుడు ఆ తర్వాత ఎవరెవరిని పిలుస్తూ ఉంటే వాళ్ళు వెళ్ళటం, రాజు ముందు నిలవబడటం, రాజు ఎన్నిక చేయడం జరుగుతుంది. అయితే ఎస్తేరు రాణి మాత్రం ఆ చిన్నదిగా ఉన్నప్పుడు ఆ యొక్క ఆ సెలక్షన్స్కి వెళ్ళినప్పుడు హేగే దయ పొందుకుందంట. హల్లెలూయా. నిజంగా అక్కడ మీ ఇచ్చేటువంటి సుగంధ ద్రవ్యాలు ఇచ్చేటువంటి ఆ వ్యక్తి యొక్క దయ పొందుకుంది. అక్కడ మొత్తం నడిపించేటువంటి లీడర్గా ఉండి నడిపించేటువంటి ఆ వ్యక్తి యొక్క దయ పొందుకుందండి. ఎంతో మంది మిగిలినటువంటి వారందరూ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారంటే నాకు ఇంకా అవి కావాలి, ఇవి కావాలి, మేము ఇవి ధరించుకుంటామని. కానీ ఈమె మాత్రం ఆమె దయ పొందుకుంది. అంతేకాకుండా ఆ హేగే ఏదైతే ఇస్తాడో నాకు అవే చాలు అని దీనత్వం కలిగి తను తను తగ్గించుకొని పూర్తిగా దేవుని చిత్తానికి అప్పగించుకుందండి. హల్లెలూయా. తద్వారా అక్కడ రాయబడింది కదా, ఆమె హేగే యొక్క దయ పొందుకుంది. ఆ తర్వాత హేగే ఇచ్చినటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆమె సిద్ధపరచబడి ఆమె సమయం వచ్చినప్పుడు రాజుగారు ముందుకు తీసుకువెళ్ళినప్పుడు అంతమందిలో కూడా రాజుగారు ఎస్తేరుని సెలెక్ట్ చేసుకున్నారు రాణిగా. హల్లెలూయా. ఆ తర్వాత ఆమె రాణిగా చేయబడింది. ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి. తల్లిదండ్రులు లేనిదిగా ఉంది, చాలా దీన స్థితిలో నుంచి వచ్చింది. అయినప్పటికీ కూడా ఆమె మంచి లక్షణాలు, ఆమె దీనత్వం, ఆమె సుగుణాలని చూసి దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఆమెను నడిపించాడు. మొట్టమొదటిగా హేగే దయ పొందుకుంది, ఆ తర్వాత రాజు దయ పొందుకుంది, అందరి దయ ఆమె పొందుకుందండి. కాబట్టి మనం అందరం కూడా మొట్టమొదటిగా దేవుని దయ మనం పొందుకునే వారంగా ఉండాలి. ఆ తర్వాత ఆయన దయ మనకు ఉంటే మన పైన ఉన్నటువంటి అధికారుల దయ మనం పొందుకునేలాగా చేస్తాడు. హల్లెలూయా. కొంతమంది చెప్తూ ఉంటారు, మా యొక్క యజమానులు లేకపోతే మా యొక్క ఉపాధ్యాయులు కొంతమంది ఏదో రకరకాలుగా కొన్ని కొన్ని కోపాలు ద్వేషాలు వారి మీద పెట్టుకొని వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉండడం, వాళ్ళ మీద ఎక్కువ భారం పెడతా ఉండడం అలాగే చేస్తూ ఉంటారనమాట. అయితే వాళ్ళు ఎంతగా సఫర్ అయిపోతూ ఉంటారు. అలాగా ఒత్తిడికి గురవుతూ పనిచేయాలంటే ఎంతో కష్టం కదా. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఆయన అధికారుల దయ మనం పొందుకునేలాగా ఆయన చేస్తాడంట. అధికారుల యొక్క దయ మనం పొందుకునేలాగా ఆమె చేస్తాడు. ఆమె ఎస్తేరు దేవుని యొక్క కృప, దేవుని దయ పొందుకుంది. ఆ తద్వారా అక్కడ ఉన్నటువంటి అధికారి యొక్క దయ పొందుకుంది, రాజు దయ పొందుకుంది, ఉన్నత స్థానానికి చేరగలిగిందండి. యోసేపు కూడా మరి 2 సంవత్సరాలు శిక్షించబడ్డాడు, జైల్లో వేయబడ్డాడు. అయితే జైల్లో శిక్ష అనుభవించాలి 2 సంవత్సరాలు. ఒక శిక్ష అనుభవిస్తూ ఉంటే ఎలా ఉంటుందండి పరిస్థితి. కానీ అక్కడ జైలు అధికారి దయ యోసేపు పొందుకునేలాగా చేశాడంట దేవుడు. హల్లెలూయా. వడ్డించేటప్పుడు కూడా వడ్డించేటప్పుడు అంటూ ఉంటారు కదా, వడ్డించేవాడు మనవాడైతే మనకే కొదువ ఉండదు అని. అలాగా అధికారి యొక్క దయ పొందుకుంటే అక్కడ జైల్లో ఉన్నా కూడా అంతా క్షేమంగానే జరిగించబడుతూ ఉంటుంది, అంత మేలుకరంగానే జరిగించబడుతూ ఉంటుంది. యోసేపు జైల్లో 2 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అధికారి మన్నన పొందేసుకున్నాడండి, అధికారి యొక్క దయ పొందేసుకున్నాడు. ఆ తద్వారా అధికారి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి మీద ఆధిపత్యం ఇచ్చాడు. అక్కడ ఉన్నటువంటి శిక్ష అనుభవించేటువంటి వారందరి మీద లీడర్గా చేశాడు, వాళ్ళు నడిపించమని బాధ్యతలు అప్పగించాడు. చూసారా, ఎంత గొప్ప స్థితిని దేవుడిచ్చాడో. యోసేపు అధికారుల యొక్క దయ పొందుకున్నప్పుడు జైల్లో ఉన్నా కూడా ఆశీర్వాదమే కదా, కష్టకాలంలో ఉన్నా కూడా ఆశీర్వాదమేనండి. కాబట్టి దయ అనేది చాలా ప్రాధాన్యమైంది. ఈనాడు తల్లిదండ్రుల దయ పొందుకునేవారిగా ఉండాలి బిడ్డలు, పెద్దవారి యొక్క దయ పొందుకునేవారిగా ఉండాలి. ఆ తరువాత పనిచేసేటువంటి వారి యజమానుల యొక్క దయ పొందుకునేవారిగా ఉండాలి. అప్పుడు అంతా కూడా సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. వీరందరి దయ మన మీద కలగాలి అంటే మొట్టమొదటగా మనం దేవుని దయ పొందుకునే వారంగా ఉండాలి. ఎస్తేరు మొట్టమొదట దేవుని దయ పొందుకుంది కాబట్టే ఆమె స్థితిని అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వదించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని దయ పొందుకోవాలని, దేవుని దయ కొరకు దీన మనస్సు కలిగి భయభక్తులు కలిగి ఆయన యందు జీవించాలని ప్రభువు పేరట మీకు తెలియచేస్తున్నానండి. హల్లెలూయా. దేవుని దయ మనకుంటే సమస్తాన్ని కూడా ఏం చేస్తాడు ఆయన? మార్చివేస్తూ ఉంటాడు, చక్కబరుస్తూ ఉంటారు. కొన్నిసార్లు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు, కొంతమంది అధికారుల్ని కలుస్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, అయ్యా అధికారుల దయ మా మీద ఉంచండి, మేము ఏదైతే వాళ్ళకి అర్జీ పెడుతున్నామో, రిక్వెస్ట్ పెడుతున్నామో అది వాళ్ళు అంగీకరించేలాగా సహాయం చేయండి. నిజంగా వారి దయ మన మీద ఉండాలి. వారే కనుక మన మీద కఠినంగా ఉంటే మనకి ఆశీర్వాదం ఉండదు, మనకి మేలు ఉండదు కదా. దేవుడే కనుక మన ఎడల కఠినంగా ఉంటే మన పరిస్థితులు ఎవరైనా బాగు చేయగలరా? కాబట్టి దేవుని దయ మనకు ఉండాలి. ఆ తర్వాత దేవుడే మన మీద అందరి దయ ఉండేలాగా ఆయనే చేస్తాడండి. ఆయనే వారి మనసుల్ని మార్చేస్తాడు. ఒకరి ప్రవర్తన ఆయనకి ఇష్టంగా ఉంటే శత్రువుల్ని సహితం మిత్రులుగా మార్చేస్తాడంట. హల్లెలూయా. కాబట్టి మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే కనుక మన శత్రువులను కూడా మిత్రులుగా ఆయన చేసేస్తాడంట. కాబట్టి అలాంటి దయ మనం అందరం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. నీ దయ మేము పొందుకోవడానికి మమ్మల్ని బలపరచండి అయ్యా. నీకు వందనాలు. నీ దయ మాకుంటే చాలయ్యా. అందరి మీద, అందరికీ మా మీద దయ పుట్టేలాగా మీరే చేస్తారు. కాబట్టి యోసేపుకి ఎలాగా అధికారికి నాయన దయ పుట్టేలా చేసావు, ఎస్తేరు మీద ఎలాగా నాయన హేగేకి రాజుకి దయ పుట్టేలా చేసావు, తద్వారా వాళ్ళ జీవితాలు ఎంతగా క్షేమస్థితిలో వారు జీవించారో అలాగే మేము కూడా మీ దయ, అందరి దయ పొందుకొని క్షేమస్థితిని అనుభవించడానికి మా అందరికీ మీరు సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.